నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో విషాదం చోటు చేసుకుంది. కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణానికి చెందిన సనకి రవి తన కుటుంబంతో కలిసి సెలవు దినం కావడంతో ఇస్వీకి వెళ్లే దారిలో ఉన్న ఓ స్విమ్మింగ్ పూల్కు వెళ్లారు. ఈ క్రమంలో వారి పెద్ద కుమారుడు ఆరేళ్ల ప్రిన్సు ప్రమాదవశాత్తు స్విమ్మింగ్ పూల్లో మునిగి మృతి చెందాడు. తండ్రి రవి స్విమ్మింగ్ బెలూన్ తీసుకురావడానికి వెళ్లిన సమయంలో ప్రిన్స్ నీళ్లు తక్కువగా ఉన్నాయని భావించి లోతు ఎక్కువగా ఉన్న ప్రాంతంలోకి వెళ్లాడు. అనుకోకుండా కాలు జారి లోతైన నీటిలో మునిగిపోయాడు. కొంత సమయం తర్వాత గమనించిన తండ్రి వెతకగా ప్రిన్సి మృతదేహం లోతట్టు ప్రాంతంలో కనిపించింది.
కూర్చున్నాడు. దూకాడు అట్లా.
కరెక్ట్ పన్నెండు పంతొమ్మిది ఇరవై ఐదు
Incoming voice call from Hard Ezra Mani on SIM S I M one.
ఇరవై ఒకటికి బయట తీసిన రెండు నిమిషాలు.
Incoming voice call from Hard Ezra Mani on SIM S.
Money ఇక్కడ ఉన్నాలే, స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాం. ఆ, ఆ, ఆ.
మీరు ఇక్కడ ఉంటారా?
ఆ?
లేదు లేదు.
ఎవరు మన రవి కొడుకు వాడు ప్రిన్సు,
నాకు ఫోన్ చేసి వచ్చిన ఇక్కడ ఉండేవాడు.
ఎవరు?
రీటా వాళ్ళు,
చేతులు కాళ్ళు కొట్టినాడు కానీ కొట్టుకున్నాడు.
కొడుతున్నాడు, బాగానే కొడుతున్నాడు వాడు.
రీటా
ఎవరు చూడలేదు.
అక్కడ వాళ్ళు ఎవరైనా అబ్జర్వ్ చేసింటే కానీ బాగుండేది.
కొడుకు ప్రిన్సు.
బాగుండే ఎవరు చూడలేదు.
వాళ్ళు అక్కడ అబ్జర్వ్ చేసుకుంటే బాగుండు.
మేము కూడా ఆడ బెలూన్స్ తెచ్చి అక్కడ పోయేది దీంట్లోనే ఉన్నాం.
ఆ,
కానీ
ఉమ్.
వాడు పెద్దోడు చనిపోయింది. అదే అండి, వాళ్ళు గమనించుకోలేదు, స్విమ్మింగ్ పూల్లో దూకాడు,
అబ్బా వాడు తల పైకి అనుకుంటున్నాడు,
ఉమ్.
వాడు అక్కడ వాళ్ళు కొద్దిగా గమనించని బాగుండు.
చనిపోయాడు.
కొంచెం ఎవరైనా చూసింటే బాగుండా.
వాడు ఇంకా లేస్తున్నాడు.
లేస్తున్నాడు.
ఒక్క నిమిషం
బాయ్.
ఉన్నాను ఉన్నాను వాడు తీసేది కూడా చూస్తాను.
కాదు, మనిషిదే బాయ్ పిల్లోడు.
ఉమ్.
మీరు ఎక్కడ సార్? అక్కడే ఉంటారా?
మా ఇంటి దగ్గర సార్, ఇంటి దగ్గర, ఆ, మా ఇంటి దగ్గర ఉంటారు.
దూరమా?
పిల్లలు అందరు కలిసి ఆడుకుంటానే ఉంటారు.
మీ పేరు?
నా పేరు ఎజ్రా శ్రీధర్, పాస్టర్ నేను.
ఆహా.
అక్కడ రవి వాళ్ళ ఇంటికి వచ్చినారా మీరు?
ఆ, అవును సార్, మొన్న కొత్త కట్టించారు కదా.
అక్కడ చర్చ్ ఉంది కదా, ఆ చర్చ్ పాస్టర్, ఆ church pastor. One minute sir, అంతే, ఒకే ఒక్క నిమిషం.
Correct one minute. One minute. ఇప్పుడు ఒక నిమిషం కూడా బాగానే పైకి కిందకి కొట్టుకున్నాడు.
ఉమ్.
కొట్టినాడు.
ఆ పిల్లోడికి తగిలింది. అక్కడ ఉన్న వ్యక్తికి, అతనికి.
వానికేమో తగులుతుంది.
ఆ! ఆ చివర ఆ! అతనికి తగిలి
వాడు చూశాడుగా
తగిలింది, చేయి కింద వంగినాడు, వంగినాడు,
ఆ!
చూసాడుగా
వంగినాడు,
అదిగో అతనే
చూశాడు డౌట్ వచ్చేసరికి
వంగినాడు, ఆ, వంగి పట్టుకున్నాడు, ఏమో పట్టుకున్నా కాలైతే.
తీసింది. ఆ! అదిగో. ఆ! అదే అతనే తీసింది. అదిగో అతనే తీసింది. వస్తుందా?
అగా.
చెయ్యి ఇట్లా పెట్టి పెట్టి ఫింగర్స్.
కరెక్ట్ రెండు నిమిషాలు.
నాకు.
ఫ్యామిలీతో స్విమ్మింగ్ పూల్ పోయినాం సార్.
హ్మ్.
పోతే పిల్లోనికి బెలూన్ దానికి పోయేపాటికి పెద్ద స్విమ్మింగ్ పూల్లో పడిపోయి చనిపోయాడు. రెండు లేదంట.
అమ్మ వాళ్ళమ్మ లేవు వాళ్ళమ్మ.
నా భార్య ఇద్దరు పిల్లల్ని డ్రెస్ చేంజ్ చేస్తుంది. పెద్ద పిల్లల్ని వాటి స్విమ్మింగ్ పూల్లో పెట్టి పోయి బెలూన్ తెచ్చేపాటికల్లా పెద్ద స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోయినాడు.
హ్మ్.
అది ఎంత సరౌండింగ్ వెతకబడి కింద ఇరుగు డోర్ వచ్చి పైన పెట్టి పెట్టేసినారు, తెచ్చిపెట్టినారు పైన. అంతా టూ త్రీ మినిట్స్లో జరిగింది ఇది.
బాబు పేరు?
Prince
ఎన్ని వయసు ఎంత?
five years five years
హ్మ్? ఐదేళ్ళు.
ఏ ఏరియాలో ఉంటారన్న మీరు?
Indiranagar teachers colony.
మీ పేరు?
రవి నా పేరు, రవి.
హ్మ్?